దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనం చేస్తా ఉన్నాము. పదో అధ్యాయంలో ఉన్నాము మనము. మొన్నటి దినము మరి నీవు ఎందుకు నన్ను రాళ్లతో కొట్టడానికి మీరు ప్రయత్నిస్తున్నారు? వాళ్ళు ప్రభుని కొట్టడానికి రాళ్ళు ఎత్తారంట. ఇప్పుడు ప్రభు వారిని అడిగాడు, ఎందుకు నన్ను రాళ్లతో కొడుతున్నారా కొట్టబోతున్నారంటే ఇక్కడ వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారంటే, నీవు దేవుడితో సమానం చేసుకుంటున్నావు, మనుష్యులు అయుండి ఇలాగున దేవుడినిగా సమ చెప్పుకుంటున్నావు గనక, దేవదూషణ చేసావు గనక నేను రాళ్లతో కొడుతున్నాము, నువ్వు చేసిన మంచి క్రియలను బట్టి కాదని వారు స్పష్టంగా చెప్తున్నారు. అప్పుడు ప్రభు వారికి అర్థం చేపిస్తూ ఈ మాట చెప్తున్నాడు. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా? సరే, మీరు నన్ను కొడుతున్నారు, ధర్మశాస్త్ర గ్రంథంలో ఎవరైనా దేవదూషణ చేస్తే రాళ్లతో కొట్టమని రాయబడి ఉంది, ఓకే, అది మీరు పాటిస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. మరి ఇంకొక మాట కూడా రాయబడి ఉంది కదా, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా? ఎక్కడ ధర్మశాస్త్రంలో ఎక్కడ రాయబడిందని మనం చూస్తే గనక యాభై ఎనభై రెండో అధ్యాయములో ఆయన మరి దేవుడు మరి సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడని, దైవుల మధ్య ఆయన తీర్పు తీరుస్తాడని, మరి ఆయన మరి ఆ అందరూ కూడా ఆయన పిల్లలు ఎవరైతే ఆయన విశ్వసిస్తున్నారో వారందరూ దైవములని, సర్వోత సర్వోన్నతిని, దేవుని కుమారులని రాయబడిన మాటలను ఇక్కడ ప్రభు కోట్ చేస్తా ఉన్నాడు. ఎనభై రెండో అధ్యాయము కీర్తన గ్రంథము మొదటి వచనము ఆరో వచనము చూస్తే, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఇక్కడ దేవుడి గురించి దైవములుగా పరిగణించబడుతున్న వారి గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆరో వచనములో అంటున్నాడు, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఎవరెవరు ఈ దినం ప్రభు నమ్ముతున్నారు, ఎవరెవరు వాక్య గ్రహింపులో ఉన్నారు, వారందరూ దైవములు అయి ఉన్నారంట. హల్లెలూయా. అంటే చిన్న దేవుళ్ళు ఉన్నారనమాట, గాడ్స్. దే దేవాది దేవుడు అత్యున్నతుడు, ఆయన గొప్పవాడు, మహిమాన్వితుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలిన వాడు, ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన కుమారుడైన క్రీస్తు దేవుడై ఉన్నారు, పరిశుద్ధాత్ముడు దేవుడై ఉన్నారు. కానీ నీవు నేను ఏమై ఉన్నామంట? దైవములు అనే మాటకి ఇక్కడ ఇంగ్లీష్ లో ఏం తర్జుమా చేస్తారంటే గాడ్స్ అన్నారు. అంటే చిన్న చిన్న దేవుళ్ళు అనమాట. మనము కూడా మన పుట్టుకే దేవుని స్వరూపంలో పుట్టాం. మనం దేవుని ఆత్మ మనలో ఊదబడింది. ఇప్పుడు మనము జీవాత్మ అయ్యాము. అంటే దేవుడు ఆత్మ స్వరూపిగా ఉన్నాడు, తన ఆత్మను మనలో ఊదాడు. అంటే ఇప్పుడు మనం ఏమై ఉన్నాం? ఆయన వలె ఆయన ఊపిరి పోసుకుని ఉన్నాము కనుక మనము ఆయనను పోలిన వారుగా ఉన్నాము. ఆయనకు ఊపిరి ద్వారా ఆయన పోలికలోకి మార్చబడ్డాము. అంతేకాదు, ఆదాము యొక్క పాపము ద్వారా పోగొట్టుకున్న మహిమను క్రీస్తు ఆ బలి అర్పణ చేయటం ద్వారా, ఆ క్రీస్తు చేసిన ఆ త్యాగము బలియాగమును మనం నమ్ముట ద్వారా ఇప్పుడు మనము కూడా ఏమైపోయాం? ఆ కుమారుల వరుసలోకి. ఎవరు వారు? సర్వోన్నతుని కుమారులనియు మీరందరూ దేవుని కుమారులు దైవములనియు. అంటే ఈ దినము ప్రభువుని విశ్వసించిన యేసు క్రీస్తు ప్రభువును విశ్వసించిన వారందరూ కూడా ఏమైపోయారు? సర్వోన్నతుడైన దేవుని కుమారులు అయిపోయారు. మొదటి అధ్యాయము మరి పన్నెండవ వచనంలో కూడా మనం ధ్యానించాము యోహాను సువార్తలోని, ఎందరు అంగీకరించరో వారందరూ ఆయన పిల్లలగుటకు అధికారము అనుగ్రహించబడెను. అంటే ఇప్పుడు మనమందరం ఏమై ఉన్నాం? దైవములుగా, అంటే దేవుని యొక్క అధికారాన్ని పొందుకున్న వారుగా ఉన్నాం. ఈ లోకంలో మనమేదో క్రైస్తవులు అంటే తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి, సాత్వికంగా జీవించాలి, ఇక ఎదుటివాడు కొడితే మన రెండో చెంప తిప్పాలి, ఇవన్నీ ప్రభు చెప్పాడు. కానీ తనలో ఉన్న అధికారాన్ని కూడా ప్రభు మనకిచ్చాడు. ఎక్కడ తగ్గి ఉండాలో తగ్గి ఉండాలి, ఎక్కడ మనం సాత్వికము ఆ దీనత్వము ప్రేమ చూపించాలో అది చూపించాలి. కానీ ఆయన పిల్లలుగా ఆయనను అంగీకరించిన వారందరూ మరి అధికారం పొందుకున్నారు. ఇక్కడ దైవములు సర్వోన్నతునని కుమారులు కాకుండా మనకు అదే అధికారము ఇవ్వబడిందండి కదా. ఎవరు ఎందరు నన్ను అంగీకరించారో వారందరికీ ఒక అధికారం, ఒక ఆత్మ అభిషేకం నేను అనుగ్రహింప చేశాను కదా. మనం ఒట్టిగా రక్షణ పొందుకొని ఆగిపోయింటే మన జీవితాలకు ప్రయోజనం లేదు. కానీ మనం పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటా ఉన్నాం ఈ స్తుతి ఆరాధన ద్వారా. ఇలాగ మనం ట్రైన్ అప్ చేయబడి ఉదయకాలము కదా స్తుతులు చెల్లిస్తా ఉంటే మనలోంచి అభిషేకము పెల్లుబుకుతా ఉంటే హల్లెలూయా. ఇప్పుడు మనమేమైపోయామండి? మనము కూడా దైవములైపోయాం. ఈ రోజు మన గుండె మీద చేయి వేసుకొని నేను దైవమై ఉన్నాను అని అని మనం చెప్పుకోవచ్చు. హల్లెలూయా. ఎవరికి వారు వ్యక్తిగతంగా క్రీస్తును అంగీకరించి ఆత్మను పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు, నేను దైవమై ఉన్నాను, నేను దైవమై ఉన్నానని చెప్పుకోవచ్చు. హల్లెలూయా. అంటే క్రీస్తు స్వారూప్యంలోకి, క్రీస్తు పోలికలోకి మనం మార్చబడతా ఉన్నాం. ఈ మహిమ, ఈ అభిషేకం ఏం చేస్తుందంటే మనల్ని మరి మార్చివేస్తా ఉన్నది. మన స్వరూప రీతిని, అంటే ఆత్మ మన స్వభావపు రీతిని ఆత్మ స్వభావంలోకి మార్చివేస్తూ మనల్ని ఏం చేస్తుందండి? దైవములుగా చేస్తాం. నరులు మనం కదా, నశించిపోయే వాళ్ళు, మంటి పాలైపోయే మనల్ని దైవములుగా చేసి ఈ దైవములు ఎన్నటికీ మరణించకుండా నిత్య జీవంలో నిత్య మహిమలోకి దేవుడు తోడుకొని వెళుతున్నాడు. హల్లెలూయా. ప్రభు అదే మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము ఎవరికి వచ్చెనో మరి వారి వారే దైవములని నేను చెప్పిన ఎడల కదా. ఎవరెవరికి దేవుని వాక్యము రావటానికి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మన చేతుల్లో పెట్టబడింది కదా. అది ఒక పుస్తకంగా అది మన షెల్ఫ్ లో పెట్టుకోవటానికి కాదు, కానీ దాన్ని చదివి పఠించి మన హృదయం అనే ఆ ధననిధిలో మనం భద్రం చేసుకోవటానికి ఈ వాక్యము ఎంతగా మనం చదివితే ఆయన స్వారూప్యానికి మార్చబడతాం. ఈ వాక్యాన్ని ఎంత లోతులుగా పెడితే ఆ రెండంచుల వాడిగల ఖడ్గాన్ని పొందుకున్న ఆ ఘనతను మనం పొందుకుంటాం కదా. దైవములమైన మనకి దేవుడు అనుగ్రహింపచేసిన ఘనత ఏంటండి? వారి చేతిలో రెండంచెల వాడిగల ఖడ్గమున్నది, తన భక్తులందరికీ ఇదే ఘనత ఉన్నది. హల్లెలూయా. నూట నలభై తొమ్మిదవ కీర్తనలో ఆఖరి వచనాల్లో రాయబడి ఉంటది. అబ్బా, మనం దైవములు అండి. ఈ దినము మనము ఈసరోడుతున్న జీవితాలు దుఃఖాలతో, మరి బాధామయమైన జీవితాలతో మనం ఉన్నా కూడా ఈ ఉదయకాలం ఒక ధైర్యంగా మనం ఈ మాట చెప్పుకోవచ్చు. ఎస్, నేను దైవమై ఉన్నాను, దేవుని ఆత్మతో నేను నింపబడి ఉన్నాను, దేవుని వాక్యము నాకు వచ్చు గనక ఎవరెవరికి దేవుని వాక్యము వచ్చునో వారందరూ దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారు దైవములని చెప్పిన ఎడల. హల్లెలూయా. ప్రభు ఇక్కడ డిక్లేర్ చేస్తా ఉన్నాడు, ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన నోటి మాట ద్వారా సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? దైవములని నేను అన్నాను, మిమ్మల్ని అందరినీ కూడా దైవములని పలుకుతున్నాను. హల్లెలూయా కదా. ప్రభు ఇక్కడ చెప్పిన మాట, నేను దేవుని కుమారుడని చెప్పినందుకు మీరందరూ దైవములై ఉన్నారు, కానీ నేను దేవుని కుమారుడనై ఉన్నాను. మీకు నాకు తేడా ఉన్నది. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, రాళ్లతో కొట్టడానికి కారణం ఏంటి? నువ్వు దేవదూషణ చేస్తున్నావు, దేవుడునని చెప్పుకుంటున్నావు అని చెప్పేసి అక్కడ వాళ్ళు ఆక్షేపణ చేస్తున్నారు. ప్రభు అంటున్నాడు, ఆయన నిజంగానే దేవుని కుమారుడని, మీరు కేవలము దైవములై ఉన్నారని ఇక్కడ ప్రభు వారికి ఆ యొక్క ఉన్న తేడాను స్పష్టంగా వారికి బయలుపరుస్తున్నాడు కదా. నే-, నేను దేవుని కుమారుడను, దేవుడనే నేను, అక్కడ దేవుడుగా ఉన్నవాడను ఈ భూమి మీదకి నా నా రావటానికి ఒక పని మీద కమిషన్ చేయబడి వచ్చాను, ఒక ప్రత్యేకమైన పని. ఆ పనిని ముగించడానికి, ఈ లోక రక్షణ కొరకు నా ప్రాణం పెట్టడానికి, నా రక్తం కార్చడానికి వచ్చాను. నా పని, నా కమిషన్, నాకు ఇవ్వబడిన మిషన్ వేరై ఉన్నది. హల్లెలూయా. దేవుని కుమారుడనై ఉన్నాను, దేవ దూషణ నేను చేయటం లేదు. ఏది వాక్యములో సెలవిచ్చ సెలవివ్వబడిందో, ప్రవచన గ్రంథాల్లో నన్ను గురించి ఏమి రాయబడిందో దాని ప్రకారంగా నేను జీవిస్తున్నాను, దాని ప్రకారంగా నేను ఈ లోకానికి వచ్చాను. రాయబడిన విషయాలు నెరవేర్పు కొరకు నేను వచ్చానని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అబ్బా చూడండి, ఈ ఉదయకాలము ఈ ధన్యకరమైన సమయంలో global women prayer warrior summit లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏమై ఉన్నారు? దైవములై ఉన్నారు. ఎవరెవరికి మన కుటుంబాలలో దేవుని వాక్యము వచ్చిందో వారందరూ కూడా దైవములై ఉన్నారు. మన సంఘంలో ఎంతమందికి దేవుని వాక్యము యొక్క మరి గుర్తింపు కలిగి ఉన్నారో, దేవుని వాక్యాన్ని పఠించి నెమరు వేసి హృదయాల్లో భద్రం చేసుకున్నారు, వీరందరూ కూడా ఏమై ఉన్నారు? మరి దైవములై ఉన్నారు. హల్లెలూయా. దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవ దూషణ చేయుచున్నావని చెప్పుదురా? హల్లెలూయా. ఇక్కడ ప్రభు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఓకే, నేను దేవదూషణ చేస్తున్నానని చెప్తున్నారు కదా, అసలు నేను ఎలా వచ్చాను? నేను అసలు తండ్రి నన్ను పంపించాడు, ఒక పని మీద అభిషేకించి నన్ను పంపించాడు. పంపించిన నన్ను మీరు ఇలాగున మరి దేవుని కుమారుడు అని చెప్పేసి నన్ను నేను చెప్పుకుంటున్నానని మరి నన్ను దేవదూషణ చేస్తున్నారా? కానీ నేను వచ్చిన కారణం ఏంటో తెలుసా? తండ్రి చేత నేను అభిషేకించబడి, ప్రతిష్ఠించబడి, ప్రత్యేకించబడి లోకానికి వచ్చాను. నేను ప్రత్యేకమైన ఒక కార్యం చేయటానికి, లోక రక్షణ కొరకు నన్ను నేను త్యాగం చేసుకోవటానికి లోకానికి వచ్చానని ప్రభు చెప్తా ఉన్నాడు. చూడండి, నిజంగానే మరి ఈ యొక్క ప్రభు చెప్పిన మాట, మరి దేవుని యొక్క వాక్యము నిరర్ధకము కానేరదు కదా. దేవుని కుమారుడనని చెప్పినందుకు లేఖనము నిరర్ధకము కానేరదు కదా కదా. దేవుని వాక్యము ఎలా నిరర్ధకం అయిపోద్దండి? ఆకాశము భూమి గతించిపోయిన నా యొక్క మాటల్లో ఒక సున్నా గాని పొల్లు గాని తప్పిపోదు. ప్రభు కొండ మీద ప్రసంగం చెప్తూ చేస్తూ చెప్పిన మాట. అసలు ఈ రాయబడిన మాటల్లో మనం ఏది కలపకూడదంట, ఏది తీసేయకూడదంట. ఒకవేళ తీసేసి కలిపిన పని చేస్తే బోళ్ళని తెగుళ్ళు వస్తాయంట, ప్రకటన గ్రంథంలో రాయబడింది. దీన్ని మనం అర్థం చేసుకొని ఇలాగన వివరించి మాట్లాడుకోవాలి తప్పితే ఈ మాటలను మనం ఏ మాత్రం కూడా మార్చటానికి వీలు లేదు. ఒక చిన్నది కలపటానికి తీసివేయటానికి వీలు లేదు. ఇక్కడ ప్రభు అంటున్న మాట లేఖనము నిరర్ధకము కానేరదు కదా. ఆ రాయబడిన మాటలు పరిశుద్ధాత్మ పూర్ణులై మరి దేవుడు చెప్తుంటుండగా రాయ రాసినటువంటి ఆ మాటలు కదా, అవి నిరర్ధకం కావు కదా. మరి ఆకాశము భూమి గతించిపోయినా నా మాటలు మా మరి ఎన్నటికీ గతించు. ప్రభు చెప్పిన మరొక మాట, అసలు ఈ భూమి యావత్తు కూడా కదా ఒక దినాన మరి భూమి మరి చాప వలె ముడిచిపె ముడి మరి మడిచిపెట్టబడుద్దంట. ఆకాశం కూడా అట్లానే శూన్యంగా అయిపోద్దంట కదా. మొత్తం మిక్కుటమైన వే వేండ్రముతో ఆకాశము భూమి అన్ని కూడా లయం కాబోతున్నాయి. మరి అది ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలియదు, కానీ అది ఖచ్చితంగా జరిగేది. లేఖనము నిరర్ధకము కానేరదు కదా. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, అరే పలకబడిన మాట మరి రాయబడిన ఆ మాటలు అదే కదా మీరు జ- ధ్యానిస్తున్నారు. మోషే ఏది రాశాడో దాన్నే కదా మీరు అనుసరిస్తున్నారు. ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్నైనా కదా మీరు అనుసరిస్తున్నారు. లేఖనము నిరర్ధకం వద్దా? ఆ లేఖనము నెరవేర్చుటకే నేను వచ్చున్నాను. మరి ఆ యొక్క మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభు అంటాడు, మరి ప్రవక్తలనైనను మరి యొక్క ఆ యొక్క రాయబడిన ప్రవచనములనైనను కొట్టివేయుటకు నేను రాలేదు, కానీ వాటిని నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నాను. ఈ భూమి మీదకు నేను వచ్చిన కారణం ఏంటంటే ఈ లేఖనము నిరర్ధకం కానే కాకుండా ఉండటానికి, ఆ లేఖనములో రాయబడిన విషయాలు నెరవేర్చడానికి నేను వచ్చాను. దేవుని యొక్క అనాది సంకల్పములో మరి దేవుడు ఏదైతే సెలవిచ్చాడో, ఆదామవ్వలు పాపము చేసినప్పుడు, పాపము లోకంలో ఇంకా ప్రవేశించినప్పుడు, మానవుడు ఆ యొక్క మహిమను పోగొట్టుకున్నప్పుడు, మరి రక్షణ యొక్క ప్రణాళిక రచించబడినప్పుడు, స్త్రీ సంతానం ద్వారా కుమారుడు పుడతాడు, మరి రక్షకుడు ఉదయిస్తాడు, ఆ యొక్క సాతాను తలను చితుకదొక్కుతాడని ఆ రాయబడిన మాటల యొక్క నెరవేర్పు కొరకు నేను వచ్చున్నాను. లేఖనము నిరర్ధకము కానేరదు. హల్లెలూయా. ఈ రాయబడిన మాట ఎన్నటెన్నటి కూడా కదా ఈ సమస్తము గతించిపోద్దట, గాని దేవుని వాక్యము నిత్యము నిలుచును. హల్లెలూయా. ఈ మధ్య రోజుల్లో రెండు మూడు గొప్ప గొప్ప మరి అపాయాలు, గొప్ప గొప్పమైన మరి అదే ఆ యొక్క మంటలు చెలరేగినప్పుడు కూడా ఒక గృహంలో అమెరికాలోనే ఎక్కడో మరి బైబిల్ కాలిపోలేదండి. బైబిల్ ఎంతో సురక్షితంగా ఉన్నది. హల్లెలూయా. నిజంగా ప్రజలందరూ ప్రపంచం యావత్తు అది చూచి ఆశ్చర్యచకితులయ్యారు. అంతా కూడా అక్కడ ఉన్న సమస్తం కూడా బూడిదైపోయింది. కానీ ఆ దేవుని యొక్క వాక్యముతో మిళితమై ఉన్న రాయబడిన గ్రంథమైతే చెక్కు చెదరకుండా ఉందట. హల్లెలూయా కదా. దేవుని వాక్యము, ఈ సజీవమైన వాక్యము, అది అది ఎప్పుడెన్నటెన్నటికీ నిలిచే ఈ వాక్యము నిరర్ధకము కానేరని ఈ వాక్యము ప్రభు మనకి బయలుపరుస్తున్నాడు. ఈ వాక్యంతో మీరు నింపబడ్డారా? ఈ వాక్యం, ఈ వాక్యపు మరి వెలుగులో మీరు నడుస్తున్నారా? ఈ వాక్యము లోతులోకి మీరు తీసుకుంటున్నారా? మీరేమై ఉన్నారు? మీరు దైవములై ఉన్నారు. నేను దేవుని కుమారుడినై ఉన్నాను. దేవుని పోలికలో, దేవుని స్వరూపములో ఆయన వలె మరి నేను ఉన్నానని ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదువా? హల్లెలూయా. దేవదూషణ చేస్తున్నారు వీళ్ళు, ఎంతగానో కంప్లైంట్ చేస్తా ఉన్నారు కదా. దేవుడు నన్ను ఏం చేశాడు? పరిశుద్ధపరిచి ఒక డెడికేషన్ తో నన్ను పంపించాడు, ప్రతిష్ఠ చేసి నన్ను పంపించాడు. I'm a separated man. ఒట్టిగా నేను ఈ భూమి మీదకి రాలేదు.
నేను నా నన్ను గురించి పలకబడిన మాటల యొక్క నెరవేర్పు కొరకు నేను వచ్చాను. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటి రెండు మూడులో రాయబడినట్లుగా కదా, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింప చేయటానికి, హల్లెలూయా కదా. మరి ఆ దుఃఖానికి ప్రతిగా పూదండ, ఆహార భరితమైన ఆత్మకు ప్రతిగా మరి ఆ తైలము, ఆనంద తైలాన్ని ఇవ్వటానికి నేను వచ్చి ఉన్నాను. హల్లెలూయా కదా. ప్రభు నన్ను ఈ కారణం చేత నన్ను అభిషేకించి పంపించాడు, ప్రతిష్ఠించి పంపించాడు. ఆ మాటల నెరవేర్పు లూకా సువార్త నాలుగో అధ్యాయంలో మరి మీ వినికిడిలో ఈ మాటలు నెరవేర్చబడినాయి అని చెప్పేసి ప్రభు చెప్తాడు. అంటే ఈ యొక్క రాయబడిన ఈ మాటల యొక్క నెరవేర్పు కొరకే నేను వచ్చినాను. పాత నిబంధన గ్రంథంలో నిబిడీకృతమైన నేను పదే పదే మీరు ఏ పుస్తకం తీసుకున్నా ఆ పుస్తకంలో నేనున్నాను. ఆది కాండంలో ఉన్నాను, నిర్గమ కాండంలో ఉన్నాను, అన్ని కాండంలో ఉన్నాను. మరి ఆ యొక్క ఇరవై తొమ్మిది పుస్తకాలైన ఆ మరి ఆ యొక్క పాత నిబంధన గ్రంథంలో నన్ను గురించి రాయబడినటువంటి ఆ ప్రవచనాలలో నేను దాగి ఉన్నాను. నన్ను తండ్రి అయిన దేవుడు నన్ను ఈ యొక్క ప్రత్యేకమైన పనికి నన్ను అభిషేకించి నన్ను ప్రతిష్ఠ చేసి పంపి ఉన్నాడు. హల్లెలూయా. ఇది నమ్ము నీవు నేను కూడా ప్రత్యేకపరచబడిన వారమండి, ప్రతిష్ఠిత చేయబడిన వారు. We are been dedicated to the Lord. We are been separated from this world to save, to serve the Lord. Hallelujah. మరి ఇక ఉదయకాలము లేచి అనేక మంది మరి ఉదయకాలము మరి ఆ ప్రార్థన విజ్ఞాపనల చేత మరి దేవుని దగ్గర మొరపెడతా ఉన్నారు. స్తుతించి ఆరాధించే గుంపు మాత్రము కొద్ది మందే ఉన్నారండి. ఉదయాన్నే లేచి ప్రభును స్తుతించాలి, ప్రభును మహిమపరచాలి, ప్రభును ఘనపరచాలి, స్తుతిగానాలు చేయాలి, స్తుతి అర్పణలు చేయాలనేటువంటి ఈ విషయం తెలిసిన క్రైస్తవులు కొద్ది మంది అయి ఉన్నారు. నీకు నాకు ఈ భాగ్యము, ఈ ప్రత్యేకమైన కృప దేవుడిచ్చాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనం ప్రత్యేకించి we are special people. Yes, really మనం ఈ global women prayer warrior summit లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పెషల్ పీపుల్. అసలు మనం ఎంత ప్రత్యేకించబడిన వారం అంటే కదా, ఈ దినము మనం నిలబెట్టి వాక్యం చెప్పమంటే ఎక్కడైనా మనం చెప్పగలం, ధైర్యంగా చెప్పగలం. అసలు మనలో ఈ అదురు బెదురు, సిగ్గుపడటం, మోమాట పడటం ఇవన్నీ వెళ్ళిపోయినాయండి కదా, అవునా కదా? దేవుని వాక్యం చేత నింపబడే కొలది, అభిషేకముతో మనము నింపబడే కొలది మనమేమై ఉన్నాము? దైవములమై ఉన్నాము. అంతేకాదు, దేవుని కొరకు ప్రతిష్ఠ చేయబడిన, ప్రత్యేకించబడిన ప్రజలమై ఉన్నాము. ఈ స్పృహ మనము ఎల్లప్పుడూ కలిగి, నేను ఎప్పుడు ఇదే మా we are special people, separated people, ఈ లోకం నుంచి వేరు చేయబడిన వారము, ప్రత్యేకించబడిన వారము, ప్రభు కొరకు ప్రతిష్టత చేసుకున్న వారము. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు కదా, నా పోలికలో నా స్వారూప్యంలోకి మిమ్మల్ని మార్చటానికి నేను పరమ నుండి భూమికి నరావతారిగా వచ్చాను. నేను మీ రూపంలోకి వచ్చాను. దేని కొరకు వచ్చాను? నా రూపంలోనికి, దేవుని రూపంలోనికి మిమ్మల్ని మార్చుకోవటానికి వచ్చాను. ఎలా వచ్చాను నేను? తండ్రి ప్రతిష్ఠ చేసి నన్ను పంపించాడు. మరి నా యొక్క స్వభావాన్ని మీరు ధరించటానికి తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి పంపించాడు, అభిషేకించి పంపించాడు, నన్ను ప్రత్యేకపరిచి పంపించాడు. పంపించిన నాతో మీరు దేవదూషణ చేస్తున్నావని చెప్పుచున్నారా? మా ప్రభు ఇక్కడ వాళ్ళు వేస్తున్న ప్రశ్న ఈ ఉదయకాలము మనము కూడా ఈ ప్రశ్న వేసుకోవాలండి. హల్లెలూయా కదా. మనల్ని ఎవరైనా దూషించినా, ఎవరైనా మన కించపరిచినా, ఎవరైనా మనల్ని తూలనాడినా మనము వారికి చెప్పగలగాలి. ఏమని? బాబు, దేవుని ఆత్మ నాలో ఉంది, నన్ను దూషించొద్దు. దూషించావా? దేవుని ఆత్మను దూషిస్తున్నావు, నాలో ఉన్న క్రీస్తు ప్రభుని దూషిస్తున్నావు అని చెప్పేసి కూడా ఎదుటి వారికి చెప్పొచ్చు. లేకుంటే మనం మౌనమై ఉంటే దేవుని ఆత్మే కార్యం చేస్తుందండి. నా జీవితంలో అన్యాయంగా నేను దూషణ పాలైనప్పుడు నిజంగా నేను మౌనమైపోయాను. మౌనమైపోయి దేవునికి అప్పచెప్పినప్పుడు నిజంగా వారి గతి వారే చూచుకున్నారు. హల్లెలూయా కదా. దేవుని ఆత్మను దూషిస్తే కదా, బయల్జెబూలుని దూషిస్తా ఉన్నారు మీరు కదా. ప్రభుని దూషిస్తే, పరిశుద్ధాత్మను దూషిస్తే ఎవడు కూడా ఈ లోకంలో పాప క్షమాపణ, ఈ లోకంలో కాదు ఇంకే లోకంలో కూడా వాడికి పాప క్షమాపణ లేదు. క్రైస్తవులను హింసిస్తున్న వారిని, ప్రభువుని దూషిస్తున్న వారిని కదా, పరిశుద్ధాత్మ మీద దుమ్మెత్తి పోస్తున్న వారిని మరి దేవుడు ఊరుకుంటాడా కదా? రాయబడిన వాక్యము ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను వాడికి పాప క్షమాపణ ఉండదు అనుకుంటున్నారు. విర్రవేగిపోతున్నారు, పెట్టరేగిపోతున్నారు దేవుని నామాన్ని దూషించడానికి కదా, దేవుని నామాన్ని అంగీకరించి ఆత్మపూర్ణులైన సేవకులను చంపటానికి, జైళ్ళలో పెట్టడానికి ఎంతో ఉత్సాహంతో పరిగెత్తుతున్నారు ప్రజలు. కానీ రాబోతున్న ఉగ్రత గురించి వారు ఆలోచించట్లా. వారి బ్రతుకులు, వారి జీవితాలు ఎలాగున నిత్యము ఆ నరకాగ్నిలో ఆ యొక్క మంటలు కేకలు తట్టుకోలేక తట్టుకోలేనంత కేకలు వేస్తారనే ఆ యొక్క ఆ దుస్థితి వారికి అర్థం కావట్లేదు. కళ్ళు మూయబడిన స్థితిలో ఉన్నారు కదా. పాపము అబ్రహాము రొమ్మును ఆనుకున్న లాజర్ను చూసి ఆ ధనవంతుడు కూడా కేకలు వేస్తున్నాడు. ఏమని కేకలు వేస్తున్నా? అయ్యా, చిటికిన వేలు కొనతో ఒక నీటి చుక్కన నా నోట్లేస్తే బాగుండు, ఇక్కడ తట్టుకోలేకపోతున్నాను, ఈ మంటలకు తట్టుకోలేకపోతున్నాను కదా. ఇక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. హల్లెలూయా. ఆ స్థితిలోకి వెళ్ళిపోయే గుంపంతా ఆత్మ పూర్ణులమైన మనను ఇటు విధంగా హింసిస్తా ఉంది. ప్రభు కూడా అదే చెప్తున్నాడు, తండ్రి ప్రతిష్ఠ చేసి నన్ను పంపించాడు, ఒక ప్రత్యేకమైన కార్యం కొరకు నన్ను పంపించాడు. ఎప్పుడో రాయబడిన ఆ లేఖనము నెరవేర్చబడటానికి నన్ను పంపించాడు. నన్ను దేవదూషణ చేస్తున్నారని మీరు చెప్తారా? ఇలాగను మీరు చెప్పటం అసలు మీకు ఇది సరైనదైనా అని ప్రభు ఇక్కడ వారిని ప్రశ్నిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రభు ఉదయకాలము మనల్ని మరి ఒక ప్రత్యేకమైన టైటిల్ ఇచ్చాడండి మనకి. ఒకటి దైవములని చెప్పాడు, మీరు ప్రతిష్ఠిత చేసి పంపబడిన వారని చెప్తున్నాడు కదా. ప్రభువుతో పాటుగా మనం సమానులమై ఉన్నామండి కదా. ప్రభువు వలె మార్చబడిన వారమైన, ప్రభువు వలె పరలోక రాజ్యములో నిత్య మహిమలో నిరంతరము ఆయనతో కలిసి జీవించే కృప పొందుకున్నాం కదా. ఎవడు జయించాడో, నేను నా తండ్రి సింహాసనమందు కూర్చుండిన ప్రకారము వారిని నాతో పాటు ఆ సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. హల్లెలూయా కదా. ప్రతిష్ఠ చేసి ఎందుకు పంపించాడు, ఎందుకు ప్రత్యేకపరిచాడు? వీరందరూ కూడా ప్రభు వరుసలో ఆ సింహాసనంలో మనం కూడా పాలి భాగస్థులవుటకు మనల్ని ప్రతిష్ఠిత చేశాడు, సపరేట్ చేశాడు, డెడికేట్ చేసుకున్నాడు. తన యొక్క మరి ఆ బిడ్డలుగా ప్రత్యేకించబడిన వారుగా దేవుడు మనను కూడా డెడికేట్ చేసుకున్నాడండి కదా. ఆయన డెడికేట్ చేసుకున్నాడు, మనము కూడా ప్రభువుకు డెడికేట్ చేసుకోవాలి. అదే ఆయన పిలుపు కదా, సపరేట్ చేసిన పిలుపు. పిలిచాడు, ఏర్పరచుకున్నాడు, ఇప్పుడు మనల్ని ప్రతిష్ఠిత చేసుకున్నాడు ప్రభు. కానీ మనమేం చేయాలి? మన జీవితాలను మనము వ్యక్తిగతంగా మనల్ని మనము ప్రతిష్ఠిత చేసుకొనగలగాలి. ప్రభు కొరకే, ప్రభువా చావైతే మేలు, బ్రతికుంటే నీ కొరకే జీవిస్తానని మరి పౌలు చెప్పిన విధంగా మన జీవితాలని కంప్లీట్ గా ప్రభుకి మనము వశపరచాలి. కంప్లీట్ గా ప్రభు సొత్తైపోవాలి మనం కదా. ఆయన రక్తమనే వెల చేత, ప్రాణమనే క్రయ ధనము చేత మనం కొనబడ్డాం. మన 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 సొత్తు కాదు, మనం దేవుని సొత్తు అయినా ఒక వెల చెల్లించి ప్రభు మనల్ని కొనుక్కున్నాడు. ప్రతిష్ఠ చేసి మనం పంపటమే కాదు, కానీ ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయన సొంత వారిగా ప్రభు చేసుకున్నాడు. ఆయన ఎలాగున సపరేటెడ్ గా ఉన్నాడో మనము కూడా ఆ సపరేటెడ్ గుంపులోకి వచ్చున్నాము. ప్రభు అని ప్రతిష్ఠిత చేసిన వారమై వాక్యము పొందుకున్న మనము మరి మనము దైవములుగా పరిగణించబడిన ఈ కృప మనం పొందుకుందాం. ఉదయకాలము ఎవరికి వారు వివేచించుకోండి. ఎంత వాక్యం చదువుతున్నారు, ఎంత వాక్యం ధ్యానిస్తున్నారు, ఆ వాక్య వెలుగులో ఎంతగా నడుస్తున్నారు, ఎంతగా మరి లోకానికి ప్రత్యేకించబడి జీవిస్తున్నారు, లోకంలో వారి ప్రవర్తన, వారి మాటల తీరు, మరి వాటి నుంచి సపరేట్ చేయబడి జీవితాన్ని ప్రత్యేకపరచుకున్న విధానంలో ఉన్నారు. ఆయన కొరకే జీవించాలని ఆ తపనలో, ఆ జీల్లో ఉన్నారు. కూర్చున్నా, లేచినా, నుంచున్నా ప్రభుతో మమేకమైన ఆ స్థితిని కలిగి ఉన్నారు ప్రభు. అందుకేనండి నిన్ను నన్ను ఈ విధంగా ఇక్కడ సమకూర్చాడు, ఒక ప్రత్యేకమైన గుంపుగా సమకూర్చాడు. ఏదో ఉదయకాలం లేసి ఒక గంట సేపు కాలక్షేపం చేయటానికి కాదు, లేకుంటే మరి ఆన్ చేసి పెట్టుకొని నిద్రపోవటానికి కాదు, ప్రభువుని సేవించటానికి మెళుకు కలిగిన ఆత్మతో కదా, ఆత్మ నింపుదల కొరకు మనం ఉదయకాలం ఇక్కడ చేరవస్తున్నాం. హల్లెలూయా. ఇది కాలక్షేపం చేసే పని కాదండి, నిద్రమత్తుతో చేసే పని కాదు. మనం ప్రత్యేకించబడిన వారు, మనం దైవములమై ఉన్నాం, మన ఒక ప్రత్యేకమైన గుంపై ఉన్నాం. హల్లెలూయా. తమ దేవునిని ఎరుగువారు కదా, దేవునిలో మనము ఏమై ఉన్నామో ఎరిగిన వారు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రభు ఈ ఉదయకాలము నీవు నేను ఏమై ఉన్నామని మరొకసారి ఎంఫసైజ్ చేసి చెప్తున్నాడు, నొక్కి వక్కాణిస్తున్నాడు. మీరు నా కొరకైనా ప్రత్యేకించబడిన ప్రజలు, ఆ ప్రత్యేకించబడిన విధానములో మీ జీవిత ప్రవర్తనను మీరు కలిగి ఉండాలని ప్రభువు హెచ్చరిక చేస్తున్నాడు. ఒకప్పుడు మన గత గత జీవితానికి ఇప్పుడు జీవితానికి మనం చూసుకుంటే ఆయన పోలికలోకి, ఆయన స్వభావంలోకి మార్పు చెందిన, రూపాంతరం చెందిన అనుభవం మనకి ఇప్పుడు వచ్చి ఉండాలి కదా. రేపు అక్టోబర్ ఐదు వస్తే ఈరోజు తారీఖు ఎంత? ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో, ఒక ఐదు ఆరేడు రోజుల్లో మనము ఇంకా ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం. ఐదు సంవత్సరాల పండుగ మనం చేసుకోబోతున్నాం. ఈ ఐదు సంవత్సరాలలో ఏ విధంగా మనం మారాము, ఏ విధంగా ప్రభు పోలికలు వచ్చాము, ఏ విధంగా మన ప్రవర్తనలో ఆయన రిఫ్లెక్ట్ చేస్తున్నాం. ఒకప్పుడు గతంలో ఉన్నట్టే ఉన్నామా? ఇప్పుడు మనలో ఏమైనా మార్పు వచ్చిందా? మనం ఏమైనా మారిపోయామా? ఆయన స్వభావంలోకి మనం ఏమైనా మారిపోయామా? ఆయన వలె మనం ఏమైనా మారిపోయామా? మన గుణ లక్షణాలు, మన జీవిత విధానం, మన మాటల తీరు కదా, మన ప్రవర్తన ఎలా ఉన్నాయి? ఆ ప్రత్యేకించబడిన వారు ఉన్నామా? ఇంకనూ పాతకాలంలో కదా దూషణలు కదా, మరి చెడ్డ మాటలు కుటుంబాలలో చూస్తే నిజంగా క్రైస్తవ కుటుంబాలలో కూడా చెడ్డ మాటలు వినపడతాయండి. నాకు చాలా బాధ అవుద్ది, చాలా అంటే చాలా బాధ అవుద్ది. ప్రభువా, మేము ఆత్మ పొందుకున్న వారమయ్యా, ఈ నోటి మాటలు చెడ్డ మాటలు ఏందయ్యా? లోపల నుంచి అసలు లోపల ఉన్నది బయటకు వచ్చి మాట్లాడద్దు కదా. అదే కదా చెప్పింది ప్రభు, హృదయంలో నిండి ఉన్న దాన్ని బట్టి లోప బయటకు మాటలు వస్తాయి. అంటే వీళ్ళ హృదయాల్లో దేవుని వాక్యం లేదా ప్రభు? ఆత్మపూర్ణులని చెప్పుకున్నారు, చెడ్డ మాటలు ఎలా వస్తాయి నోట్లో నుంచి? మరి ఇది మాత్రం చాలా అంటే చాలా ఘోరమైనటువంటి ఆ అది చెప్పొద్దు అది. ఆ దాని గురించి ఆ చెడ్డ మాటలు మాట్లాడే వారి యొక్క మరి ఆ ప్రవర్తనను గురించి క్రైస్తవులు చెడ్డ మాటలు మాట్లాడితే మాత్రం నాకు చెప్పలేనంత కోపం వస్తుంది. అరే మేము రక్షింపబడిన వారు, యేసుక్రీస్తు బిడ్డలమైన మా నోటి వెంట చెడ్డ మాటలు ఎలా వస్తాయి ప్రభు అని నాకు చాలా అంటే చాలా బాధ అయిపోద్ది. ప్రభు క్షమించు మన మమ్మల్ని. ఎవరెవరు దూషణ మాటలు పలుకుతున్నారు వారందరినీ క్షమించయ్యా, లార్డ్ ఫర్గివ్ అస్. కనుక మనము ఈ ఉదయకాలం చెప్పుకుందాం, ప్రతిష్ఠిత చేసి పంపబడిన వారము, we are separated people, దైవములు, దేవుని వాక్యము, దేవుని లేఖనాన్ని మనం తెలుసుకున్న వారం కనుక ఈ విధంగా ప్రభు కొరకే మనదైన ముద్ర కలిగిన వారమై ప్రభు కొరకే ఈ లోకంలో జీవించుదుము కాక. ప్రభు స్వారూప్యంలోకి, ప్రభు మహిమలోకి, ప్రభు యొక్క పోలికలోకి, మరి మహిమ నుండి అధిక మహిమకు వెళుతూ మన ఆత్మీయ జీవితాలను ఇంకనూ మెరుగుపరుచుకుందుము గాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక.